హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు శ్రీ సాయి ట్యూటోరియల్ ఈ రోజు నుండి సైకాలజీకి సంబంధించినటువంటి టాపిక్ వైజ్ గా డైలీ లైవ్ టెస్ట్లను మన శ్రీ సాయి ట్యూటోరియల్ ద్వారా ఫ్రీగా సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ల రూపంలో మీకు అందిస్తున్నాను దానికి సంబంధించినటువంటి సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేస్తే వీడియో యొక్క డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది అందులో మన గ్రూప్స్ యొక్క లింక్స్ ఉంటాయి వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటి అంటే వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి ఈ విధంగా లైక్ చేయడం ద్వారా ఆ వీడియో అనేది మిగతా వారికి కూడా సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది కనీసం మీ యొక్క మిత్రునికైనా షేర్ చేయండి ఈ విధంగా చేసి మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కి అందించండి ఇక మన లైవ్ టెస్ట్ లో భాగంగా మొదటి క్వశ్చన్ కనుక చూసుకుంటే క్రింది వాటిలో సరికానిది ఏది ఇక్కడ ఆప్షన్ వన్ వ్యక్తిత్వ వికాసాన్ని పెరుగుదల నిర్ణయిస్తుంది ఆప్షన్ టూ వ్యక్తి వికాసానికి పునాది వేస్తుంది ఆప్షన్ త్రీ పెరుగుదల వికాసం కంటే విస్తృతమైనది ఆప్షన్ ఫోర్ పెరుగుదల పరిపక్వత తర్వాత ఆగిపోవును ఇక్కడ క్వశ్చన్ని బట్టి మీకు ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది ఉంటుంది ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ అండి మనకు సరికానిది అడిగాడు ఇక్కడ సరికానిది ఏంటి అంటే ఇచ్చినటువంటి అంశాల్లో పెరుగుదల వికాసం కంటే విస్తృతమైనది కాదండి మనకు వికాసంలో ఒక భాగమే పెరుగుదల ఇక్కడ చూసుకుంటే ఈ స్టేట్మెంట్ ఏ రకంగా కరెక్ట్ అవుతుంది అంటే పెరుగుదల కంటే వికాసం అనేది విస్తృతమైనది పెరుగుదల అనేది పరిమితమైనది మాత్రమే కొంత స్టేజ్ కొంత ఒక స్టేజ్ తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది కానీ వికాసం అనేది మనకు జీవితాంతం కొనసాగుతూ ఉండేటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ వ్యక్తిత్వ వికాసాన్ని పెరుగుదల నిర్ణయిస్తుంది అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఎస్ ఇది రైట్ ఎందుకంటే మనకి చూసుకుంటే డిఎస్సి టెట్కు సంబంధించినటువంటి చాలా రకాల సబ్జెక్టులను మనం చదువుతున్నాం అంటే అదొక వికాసానికి సంబంధించినటువంటి అంశమే కదా మనం చదువుతున్నాము అంటే మన మెదడులో పెరుగుదల అనేది ఉండడం వల్లనే కదా మనకు ఆ రకమైనటువంటి వికాసం అనేది వచ్చింది కాబట్టి వికాసాన్ని పెరుగుదల అనేది నిర్వహిస్తుంది కాబట్టి మనకు వికాసానికి పునాదిగా మనం పెరుగుదలను చెప్పుకోవచ్చు అదేవిధంగా ఆ పెరుగుదల అనేది పరిపక్వత ఒక స్టేజ్ వచ్చేసిన తర్వాత ఏమవుతుంది అంటే సర్టన్ స్టేజ్ వచ్చిన తర్వాత ఆగిపోతుంది అదే పరిపక్వతగా మనం చెప్పుకోవచ్చు పరిపక్వత తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది గమనించాలి తర్వాత రెండవ క్వశ్చన్ చూసుకుంటే క్రింది వాటిలో సరైనది ఏది ఇక్కడ ఆప్షన్ వన్ పెరుగుదల అనగా పరిమాణాత్మక మార్పు అన్నది హార్లాక్ ఆప్షన్ టూ వికాసం పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పు అన్నది గెసెల్ ఇక్కడ ఆప్షన్ వన్ వన్ కామా టూ ఆప్షన్ టూ వన్ మాత్రమే ఆప్షన్ త్రీ టూ మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి ఆప్షన్ టూ ఒకటి మాత్రమే అండి ఎందుకు అంటే మనకి ఇక్కడ వికాసం పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పు అని తెలిపింది గెసెల్ కాదండి హర్లాకే అదేవిధంగా పెరుగుదల అనగా పరిమాణాత్మక మార్పు అన్నది కూడా హార్లాకే మనకి ఇక్కడ చూసుకుంటే పరిమాణాత్మక మార్పు అంటే అర్థం ఏంటి అంటే మనకి మన యొక్క శారీరక మార్పు అదేవిధంగా మన యొక్క ఆకారంలో మార్పు దాని తర్వాత మన యొక్క లావవ్వడం ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా పరిమాణాత్మకమైనటువంటి అంశాలు గుణాత్మకమైనటువంటి అంశాలు అంటే ఏంటి అంటే మన యొక్క తెలివి ప్రజ్ఞ తర్వాత మన యొక్క సామర్థ్యం సృజనాత్మకత మృతిమత్వం తర్వాత సమర్థత క్లిష్టమైనటువంటి అంశాలను ఎదుర్కోవడం ఇలాంటి అన్ని అంశాలని మనం ఏమంటాము అంటే గుణాత్మక మార్పు అంటాము ఈ గుణాత్మకమైనటువంటి మార్పునే వికాసము అంటాము ఈ పరిణాత్మ పరిమాణాత్మకమైనటువంటి మార్పును మనం పెరుగుదల అని అంటాము గమనించాలి తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ఏ క్రింది వాటిలో సరైనవి ఇక్కడ ఆప్షన్ వన్ ఒక జీవిలోని అనేక నిర్దిష్టమైన ప్రతిస్పందనల సముదాయమే ప్రవర్తన స్టేట్మెంటు ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు మూడు ఇక్కడ ఆప్షన్ వన్ వన్ కామా టూ ఆప్షన్ టూ వన్ మాత్రమే ఆప్షన్ త్రీ టూ మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఇక్కడ ఏమడిగాడు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి అంటే ఈ రకంగా ఆప్షన్స్ చదివిన తర్వాత మనకు ఒకసారి క్వశ్చన్ని రీచెక్ చేసుకోవాలి అక్కడ సరైనది అడిగాడా సరి కానిది అడిగాడా మనకి ఇక్కడ ఏమడిగాడు సరైనది అడిగాడు కాబట్టి ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ వన్ కామా టూ రెండు కూడా సరి అయినటువంటి అంశాలే ఒక జీవిలోని అనేక నిర్దిష్టమైనటువంటి ప్రతిస్పందనల సముదాయమే ప్రవర్తన అన్నాడు మనలో ఉన్నటువంటి అన్ని అంశాల సమ్మేళననే మన ప్రవర్తన అంటాము మన నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ ద్వారానే కదా మన యొక్క ప్రవర్తన మంచిదా చెడ్డదా ఆ రకమైనటువంటి నిర్ణయానికి వస్తారు ఎదుటి వాళ్ళు తర్వాత ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైనటువంటి అంశాలు మూడు అవ్వేనండి మన పెరుగుదల గ్రోత్ వికాసము డెవలప్మెంట్ దాని తర్వాత పరిపక్వత లేదా పరిణితి అంటారు దీన్నే తర్వాత ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే మెచ్యూరిటీ ఈ మూడు అంశాలే ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి గమనించాలి తర్వాత నాలుగవ క్వశ్చన్ చూసుకుంటే పెరుగుదల వికాసం ఉపాధ్యాయుడికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆప్షన్ వన్ బోధించేటప్పుడు విద్యార్థుల భావోద్వేగాలపై నియంత్రణ ఇస్తుంది ఆప్షన్ టూ భిన్న విద్యార్థులకు బోధించే విధానాన్ని స్పష్టపరుస్తుంది ఆప్షన్ త్రీ విద్యార్థులు వారి జీవితాలను ఎలా మెరుగుపరుచుకోవచ్చు అని తెలియజేస్తుంది ఆప్షన్ ఫోర్ వచ్చేసి పైవన్నీ ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానాన్ని చూసుకుంటే ఆప్షన్ టూ అంటే భిన్న విద్యార్థులకు బోధించేటువంటి విధానాన్ని స్పష్టపరుస్తుంది ఇక్కడ ఈ పెరుగుదల వికాసం ద్వారానే మనకి ఇక్కడ చూసుకుంటే తరగతుల వారిగా విభజించడం జరిగింది టెక్స్ట్ బుక్ను కనుక చూసుకుంటే ఏ తరగతుల వారికి వారి యొక్క పెరుగుదల వికాసం అనేది ఏ రకంగా అభివృద్ధి చెంది ఉంటుంది అనేటువంటి అంశాన్ని బేస్ చేసుకొని మనకు టెక్స్ట్ పుస్తకాలని రూపొందించడం జరిగింది ఆ రకంగా మనకు ఆ ఏజ్లో ఆ పెరుగుదల వికాసానికి తగ్గట్టుగానే ఏమి చెప్తే నేర్చుకుంటాడు అనేటువంటి అంశం ఆధారంగానే టెక్స్ట్ పుస్త పుస్తకాల్లోని అంశాలను పొందుపరచడం జరిగింది గమనించాలి తరువాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో పెరుగుదలకు సంబంధించి సరికానిది ఏది ఆప్షన్ వన్ ఇది పరిమాణాత్మకమైనటువంటి ప్రక్రియ ఆప్షన్ టూ దీన్ని బహిర్గతంగా గుర్తించవచ్చు ఆప్షన్ త్రీ ఇది శారీరక సంబంధమైనది ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఇది సమగ్రమైనది ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఇది సమగ్రమైనది కాదండి సంకుచితమైనది ఎందుకంటే ఒక స్టేజ్ తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది కానీ వికాసం అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది అదేంటి అంటే అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ మనకు విస్తృతమైనటువంటి ప్రక్రియగా మనం వికాసాన్ని చెప్పుకోవచ్చు తర్వాత ఆరవ క్వశ్చన్ క్రింది వాటిలో సరికానిది ఏది ఇక్కడ ఆప్షన్ వన్ వికాసానికి పరిపక్వత అభ్యాసనం అవసరం ఆప్షన్ టూ వికాసం పెరుగుదల వలన జరుగుతుంది ఆప్షన్ త్రీ వికాసం అనువంశికత పరిసరాల వలన ఏర్పడుతుంది ఆప్షన్ ఫోర్ వికాసం సమగ్రమైనది మరియు సమన్వయాన్ని కలిగి ఉంటుంది ఫాస్ట్గా మీ యొక్క సరి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ టూ అండి సరికానిది అడిగాము ఇక్కడ చూసుకుంటే అకార్డింగ్ టు అకార్డింగ్ టు దిస్ క్వశ్చన్ ఇక్కడ చూసుకుంటే అన్ని అంశాలు కూడా మనకు సరి అయినవే ఉన్నాయి వికాసానికి పరిపక్వత అభ్యాసనం అనేటివి అవసరం ఉదాహరణకు మనకు రెండు నెలల శిశువుని అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చేసి అమ్మ అమ్మను అంటే అంటుందా అనదు ఎందుకంటే తనకు ఆ వికాసం అనేది ఇంకా జరగలేదు పెరుగుదల అనేది జరిగి ఆ సమయంలో ఆ వికాసం రావాలి అంటే ఖచ్చితంగా పరిపక్వత చెంది ఉండాలి ఆ రకంగా మనకు పరిపక్వత చెంది ఉండి మళ్ళీ అభ్యాసనం కూడా కావాలి చాలాసార్లు నేర్పించడం ద్వారా వింటూ ఉన్న తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మినిమం తొమ్మిది నెలలు ఒక సంవత్సరం తర్వాత సడన్గా ఏమొస్తుంది అమ్మ అనేటువంటి పదం తన నోటికి వస్తుంది కానీ రెండు నెలలకే అమ్మ అమ్మ అంటే ఎక్కడికి వెళ్ళాలంటుందండి అన్నది కాబట్టి మనకు రెండో ఆప్షన్ కనుక చూసుకుంటే వికాసం పెరుగుదల వల్ల జరుగుతుంది అని రాంగ్ అన్నాం ఎందుకు అంటే వికాసం పెరుగుదల వల్ల జరుగుతుంది కానీ ఎల్లప్పుడూ జరుగుతుందా అంటే జరగదు కొన్ని సందర్భాల్లో జరగకపోవచ్చు కూడా పెరుగుదల జరిగి వికాసం జరగకపోతే మనం ఏమంటాము అంటే వాళ్ళని మంద బుద్ధులు అంటాము గమనించాలి తర్వాత వికాసం సమగ్రమైనది మరియు సమన్వయాన్ని కలిగి ఉంటుంది ఇక్కడ అన్ని అంశాలు శారీరక పరమైనటువంటి మానసిక పరమైనటువంటి సాంఘిక పరమైనటువంటి ఉద్వేగపరమైనటువంటి ఆధ్యాత్మిక అన్ని అంశాలని కలుపుకున్నటువంటి ప్రక్రియనే వికాస ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు ఇది అనువంశికత పరిసరాల ద్వారా మనం నేర్చుకుంటేనే కదా వికాసం అనేది ఏర్పడుతుంది తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి పుట్టినప్పుడు తల నిలపలేని శిశువు నాలుగు నెలల వయసులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపడం దేన్ని సూచిస్తుంది ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ పరిపక్వత ఆప్షన్ త్రీ వికాసం ఆప్షన్ ఫోర్ ఏది కాదు దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ టూ పరిపక్వత అండి పుట్టినప్పుడు తల నిలపలేని శిశువు నాలుగు నెలల వయసులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలిపింది అంటే కారణం ఏంటి అంటే తనకు జన్మత వచ్చినటువంటి లక్షణం అండి ఒక సతని స్టేజ్లో మనకు తల నిలపాలి అనేటువంటి లక్షణం అనేది మనకు జన్మత వచ్చింది మధ్యలో నేర్చుకున్నటువంటి ప్రక్రియ కాదు కాబట్టి మనకి ఇక్కడ చూసుకుంటే జన్మత పుట్టుతతో మనకు వచ్చినటువంటి లక్షణాలు అన్నిటి కూడా సహజ సామర్థ్యాలు కూడా మనకు వయస్సుతో పాటు పెరిగి అవి వికసించడాన్ని మనం ఏమంటాము అంటే పరిపక్వత అంటాము గమనించాలి తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఆరు నెలల శిశువుకు దంతాలు రావడం పెరుగుదల ఆప్షన్ టూ మూడు నెలల శిశువు బోర్ల పడడం పెరుగుదల ఆప్షన్ త్రీ కొన్ని నెలల శిశువు తన ఎదుట గల వస్తువుపై దృష్టి నిలపడం వికాసం ఆప్షన్ ఫోర్ వచ్చేసి శక్తి సామర్థ్యాల వివర్తనం పరిపక్వత ఫాస్ట్గా మీ యొక్క సరి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ టూ అండి మూడు నెలల శిశువు బోర్ల అనేది పెరుగుదల కాదు శారీరకపరమైనటువంటి అంశం కాదు కదా బోర్ల అనేది వికాసానికి సంబంధించినటువంటి అంశం అంటే మూడు నెలల ద్వారా ఏమైంది అంటే అతనికి ఒక పెరుగుదల అనేది ఏర్పడింది ఒక బలం అనేది రావడం ద్వారా ఏమైంది అంటే మనకు బోర్ల పడేటువంటి వికాసం అనేది దాని నుంచి ఉద్భవించింది కాబట్టి ఇది వికాసానికి సంబంధించినటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి పురోగమనం క్రమబద్ధమైన పొందికైన పదాలు ఈ క్రింది వాణిలో దేన్ని సమర్థిస్తాయి ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ పరిపక్వత ఆప్షన్ త్రీ వికాసం ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ వికాసం అండి ఇక్కడ పురోగమనం అంటే ఏంటి అంటే ముందుకు మాత్రమే వెళ్తుంది అంటే రిటర్న్గా రాదు మళ్ళీ గా మనకు ముందుకు వెళ్తూనే ఉంటుంది ఆ రకమైనటువంటి ప్రక్రియను మనం వికాసము పురోగమన ప్రక్రియ అంటాము క్రమబద్ధంగా ఉంటుంది మనకు ఒకదాని తర్వాత ఒకటి క్రమబద్ధంగా వికాసం అనేది నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ అంటే కాళ్ళతో కాదండి మామూలుగా ఒక రకంగా మనకు ఒక సీరియల్ ఆర్డర్లో వెళ్తూ ఉంటుంది దాని తర్వాత ఈ రకమైనటువంటి పొందికైనా అంటే కనుక మనకు ఒకదాని తర్వాత ఒకటి ఏంటి అంటే జరిగేటువంటి వికాసం అదేవిధంగా జరిగినటువంటి వికాసం తర్వాత జరగబోయేటువంటి వికాసం ఈ రకమైనటువంటి అన్ని మార్పుల మధ్య ఖచ్చితమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటుంది అందుకే మనకు క్రమబద్ధమైనటువంటి పొందికైన ఈ రకమైనటువంటి పదాలన్నీ కూడా వికాసానికి సంబంధించినవి తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి సాధారణంగా పెరుగుదల వలన కలిగే మార్పులు ఏవి ఆప్షన్ వన్ అభ్యసనం ఆప్షన్ టూ అలవాటు ఆప్షన్ త్రీ ప్రతిస్పందన ఆప్షన్ ఫోర్ వచ్చేసి పరిపక్వత ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ పరిపక్వత అండి పెరుగుదల యొక్క ఫైనల్ స్టేజ్ని కనుక చూసుకుంటే పెరుగుదల పరిపక్వతగా మారిన తర్వాత ఏమవుతుంది పెరుగుదల అనేది ఆగిపోతుంది కాబట్టి దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏమిది సరికాని అంశం ఏమిటి ఆప్షన్ వన్ ప్రతి పరిమాణాత్మక గుణాత్మకమైన మార్పుకు ప్రాథమిక అంశం పరిపక్వత ఆప్షన్ టు శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ పరిపక్వతను మార్పు చేయలేము ఆప్షన్ వన్ వన్ కామా టూ ఆప్షన్ టూ వన్ మాత్రమే ఆప్షన్ త్రీ టూ మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ ఏది కాదండి ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే ప్రతి పరిమాణాత్మక గుణాత్మకమైనటువంటి మార్పుకు ప్రాథమిక అంశం పరిమ పరిపక్వత అన్నాడు ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక ఉదాహరణ ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం తప్పటడుగులు వేయగల పరిపక్వత చెందినటువంటి శిశువుకు ప తప్పటడుగులు వేయగలిగినటువంటి పరిపక్వత చెందినటువంటి శిశువుకు మూడు చక్రాల బండినిచ్చి నడక నేర్పడం ద్వారా నడక అనేటువంటి వికాసాన్ని పొందడం ద్వారా మనకేమవుతుంది అంటే ఈ రెండింటికి మనకు పరిపక్వత అనేది మనకు చాలా ముఖ్యమైనదిగా ప్రాథమికమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ నడక నేర్స్తున్నాడు అంటే ఆ కాళ్ళు అనేటివి మనకు పెరుగుదల ద్వారా అందులో జరిగినటువంటి పెరుగుదల ద్వారా అక్కడ పరిపక్వత చెందడం ద్వారా ఏమవుతుంది నడకనటువంటి వికాసం అనేది వచ్చింది కాబట్టి ఆ రెండింటికి మూలం ఏంటి పరిపక్వతనే కదా తర్వాత పరిపక్వత అంటే ఏంటి అంటే మనకు జన్మత వచ్చినటువంటి లక్షణాలు వాటంతట అవే కాలానుగుణంగా అభివృద్ధి చెందితే దాన్ని ఏమంటాము అంటే పరిపక్వత అంటాము కానీ వాటిని శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ పరిపక్వత ఎలా పరిపక్వతను ఎలాంటి మార్పు చెందించలేము ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి మనకు శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ పరిపక్వతను అస్సలు మార్పు చెందించలేము మనకు జన్మతో వచ్చినటువంటి లక్షణాలు వాటంతటవే పెరుగుతాయి వా దాన్ని మనం పరిపక్వత అంటాము తర్వాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి వికాసానికి సంబంధించిన సరైన సూత్రం ఏది ఆప్షన్ వన్ అభ్యసనము ఈజ్ ఈక్వల్ టు వికాసం ఇంటూ పరిపక్వత ఆప్షన్ టూ పరిపక్వత ఈజ్ ఈక్వల్ టు అభ్యసనం ఇంటూ వికాసం ఆప్షన్ త్రీ అభ్యసనం ఈజ్ ఈక్వల్ టు పరిపక్వత బై వికాసం ఆప్షన్ ఫోర్ ఈజ్ ఈక్వల్ ఆప్షన్ ఫోర్ వచ్చేసి పరిపక్వత ఈజ్ ఈక్వల్ టు వికాసం బై అభ్యసనం ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి పరిపక్వత ఈజ్ ఈక్వల్ టు వికాసం బై అభ్యసనం అండి మనకు జాగ్రత్తగా గమనిస్తే వికాసము డెవలప్మెంట్ ఈజ్ ఈక్వల్ టు ఎఫ్ ఇన్ టు ఎఫ్ ఇన్ టూ ఎమ్ ఇన్ టూ మనకు ఎల్గా మనం చెప్పుకోవచ్చు వెమ్ ఇన్ టూ ఎల్గా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ ఎఫ్ అనేది ఫంక్షన్ అండి మనకు రాసిన ఒకటే రాయకపోయినా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు కాబట్టి వికాసం అనేది మనకు పరిపక్వత మరియు అభ్యసనం యొక్క లబ్ధంగా మనము చెప్పుకోవచ్చు ఈ రకంగా రకరకాలుగా తిప్పిచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలుగా నేర్చుకునేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి పరిణతి చెందడానికి అతనిలో ఏర్పడేటువంటి ప్రగతిశీల మార్పును ఏమంటారు ఆప్షన్ వన్ అభ్యాసం ఆప్షన్ టూ వికాసం ఆప్షన్ త్రీ పెరుగుదల ఆప్షన్ ఫోర్ పరిపక్వత ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని గను కలుసుకుంటే ఆప్షన్ టూ వికాసం అండి పరిణితి చెందడానికి అతనిలో ఏర్పడేటువంటి ప్రగతిశీల మార్పును మనం ఏమంటాము అంటే వికాసము అంటాము తర్వాత పద్నాలుగో క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి ఇక్కడ స్టేట్మెంట్ వన్ పరిపక్వత బాహ్య కారణాల చేత ప్రభావితం చేయబడును ఆ స్టేట్మెంటు ఏదైనా విషయాన్ని అభ్యసించడానికి పరిపక్వత అవసరం ఆప్షన్ వన్ వన్ కామా టూ ఆప్షన్ టూ వన్ మాత్రమే ఆప్షన్ త్రీ టూ మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైనది మొదటిది సరైనది కాదు ఎందుకంటే పరిపక్వత బాహ్య కారణాల చేత ప్రభావితం చేయబడును అన్నాను చేయబడదండి పరిపక్వత అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం జన్మత వచ్చినటువంటి లక్షణాలు కాలక్రమంగా అభివృద్ధి చెందడాన్ని మనము పరిపక్వత అంటాం కాబట్టి వాటంతా అవే అభివృద్ధి చెందాలి బాహ్య కారకాల యొక్క ప్రమేయం అనేది దీనిలో ఏమాత్రం కూడా ఉండదు ఏదైనా విషయాన్ని అభ్యసించడానికి పరిపక్వత ఖచ్చితంగా అవసరం రెండో తరతోనికి సైన్టీటా కాన్స్టీటా కాస్టీటా కనుక చెప్పినాం అనుకోండి ఇంకోసారి మన మొహం కూడా వాడు చూడు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా విషయాన్ని అభ్యసించడానికి పరిపక్వత అనేది ఖచ్చితంగా అవసరమైనటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో సరి కానిది ఏది ఇక్కడ స్టేట్మెంట్ వన్ పరిపక్వతకు అభ్యసనం దోహదపడను స్టేట్మెంట్ టూ పరిపక్వత అనేది స్వీయ వివర్తనం ఆప్షన్ వన్ వన్ కామా టూ ఆప్షన్ టూ వన్ మాత్రమే ఆప్షన్ త్రీ టూ మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరి కానిది అడిగాడు ఇక్కడ పరిపక్వతకు అభ్యసనం దోహదపడదు అని ఇంతకు ముందే చెప్పుకున్నాము పరిపక్వత అంటే ఏంటో మనం చాలాసార్లు ఇప్పుడే రెండు మూడు సార్లు చెప్పుకున్నాము మనకు జన్మత వచ్చినటువంటి లక్షణాలు వాటంతట అవేవే స్వీయ వివర్తనం అంటే సెల్ఫ్ అన్ఫోల్డింగ్ అవ్వాలి అంటే వికసించాలి వాటంతట అవే అభివృద్ధి చెంది వికసించాలి కానీ వాటిని మనం అభ్యసనం చెందించడం ద్వారా కానీ బయట యొక్క కారకాల ద్వారా పరిసరాల ద్వారా ఆ పరిపక్వతను మనం మార్పు చెందించలేము గమనించాలి తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఇది పెరుగుదల అండి పెరుగుదల లేకుండా వికాసం జరిగిపోవచ్చు తర్వాత ఆ స్టేట్మెంటు వికాసం లేకుండా పెరుగుదల జరిగిపోవచ్చు ఆప్షన్ వన్ వన్ కామా టూ ఆప్షన్ టూ వన్ మాత్రమే ఆప్షన్ త్రీ టూ మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదండి ఎందుకు అంటే ఇవి రెండూ కూడా సరి అయినవే సారీ పెరుగుదల లేకుండా వికాసం జరిగిపోవచ్చు మనకు దాన్నే మనం ఏమంటాము అంటే అసాధారణ మార్పు అంటాము మనకిక్కడ మరుగుజ్జుల్లో కనుక చూసుకుంటే శారీరక పెరుగుదల లేకున్నా కూడా మానసిక పెరుగుదల అనేది మరుగుజ్జుల్లో మనము చూడవచ్చు అదేవిధంగా అసాధారణమైనటువంటి సందర్భాల్లో మనకి ఇక్కడ బుద్ధిమాంద్యుల్లో వికాసం ఉండదు కానీ పెరుగుదల మాత్రం ఉంటుంది గమనించాలి తర్వాత ఈరోజు ప్రశ్నను కనుక చూసుకుంటే పదిహేడవది సీరియల్ ఆర్డర్లో పరిణితి అంటే అభ్యసన ప్రమేయం లేకుండా ఒక క్రమబద్ధమైన పద్ధతిలో వికసించే వికాస ప్రక్రియ అన్నది ఎవరు ఆప్షన్ వన్ గెసెల్ ఆప్షన్ టూ పియాజే ఆప్షన్ త్రీ కోల్బర్గ్ ఆప్షన్ ఫోర్ హార్లాగ్ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఈ లైవ్ టెస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని మీకు ఈ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను తర్వాత మీకు సిలబస్ ఖచ్చితంగా తెలుసు కాబట్టి వీలైతే సిలబస్ని కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అనేది చేయండి ఎందుకంటే చాలామంది సిలబస్ ఏంటి సిలబస్ ఏంటి అని అడుగుతున్నారు ఎందుకంటే వాళ్ళు చివరి వరకు చూడనేటువంటి అభ్యర్థులుగా మనం చెప్పుకోవచ్చు గమనించాలి ఖచ్చితంగా మీ యొక్క ఈ రోజు క్వశ్చన్కు ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు వచ్చినటువంటి మార్కులను కూడా తప్పకుండా తెలియజేయండి టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి అదేవిధంగా రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే వికాస సూత్రాలు లేదా నియమాలు వికాసానికి సంబంధించినటువంటి సూత్రాలు లేదా నియమాలకు పైన అనేటువంటి టాపిక్ పైన రేపు మీకు సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుందండి మీకు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి డైరెక్ట్గా మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెవెన్ పిఎంకు మన లైవ్ టెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది ఓకే ఫ్రెండ్స్ నా లైవ్ టెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేది చేయండి ఓకే ఫ్రెండ్స్ బాయ్ టేక్ కేర్ జై హింద్ గుడ్ నైట్ అందరూ వీడియోని లైక్ చేసి వెళ్ళిపోగలరు